హాయ్ హలో అండి. ఈరోజైతే బయట వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. ఇంటికైతే చేపలు వచ్చాయి, అలాగే నెత్తళ్ళు కూడా వచ్చాయండి. వీటితో ఈరోజు రుచికరమైన chepalaiguru అలాగే netthallupakodi కూడా తయారు చేయబోతున్నానండి. అది ఎలాగ ఏంటిది కూడా చూసేద్దాం, అయితే రండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోటండి గులివెందులో. ఇవి కూడా లక్ష్మి అయితే పూర్తిగా క్లీన్ చేసింది, కుళ్ళు అంతా తీసి శుభ్రంగా నీట్గా కడుక్కుంది. అలాగే ఇవి నెత్తళ్ళండి. ఇవి నెత్తళ్ళు కూడా క్లీన్గా చూడండి ఎంత క్లీన్గా చేసిందో లక్ష్మి, శుభ్రంగా నీట్గా అందంగా చేసిందండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ ఏం చేద్దామంటే వీటికి మసాలా పెట్టించుకొని ఒక పక్కన ఉంచుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలు, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు బియ్యం పిండి అండి, అది కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మనకి గుడ్డు వేసుకుంటున్నానండి. గుడ్డు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని గుడ్డు ఆప్షనలే, వేసుకున్న పర్లేదు వేసుకోపర్లేదు, నేనైతే వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం వేద్దాం, సాల్ట్ వేద్దాం.
సాల్ట్ వేసావా?
మసాలా మొత్తం పట్టించాలంటే ఈ విధంగా పట్టించిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ ఈ విధంగా పట్టించుకున్నాను కదండి. దీన్ని ఒక 10 నిమిషాల నుంచి పక్కన పెట్టుకుంటే ఇవి పక్కన పెడుతున్నాను. తర్వాత ఇప్పుడు కర్రీ వండుకుందాం అండి. కర్రీ అయితే వండుకుందాం అండి. గులివిందలకాయ ఇగురు కర్రీ వండుకుందాం అండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉల్లిపాయలు అనేది త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇవి ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి.
మనకి ఉల్లిపాయలు అయితే ఈ విధంగా మగ్గిపోవాలండి. చూసారా, మనకి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఈ గోల్డెన్ వచ్చిన తర్వాత మనం ఏం చేసుకోవాలంటే పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం పట్టించాలి. ఇవన్నీ మాడిపోతున్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయలు కూడా మొత్తం బాగా మగ్గిపోయాయి. మనకి గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఏంటి చేయాలంటే మనం ఈ మసాలా ఉన్నాయి కదండి, ఈ మసాలా కూడా మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి అండి, ధనియాల పొడి, కారం
చెయ్యి.
ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను కారం. సో మొత్తం అంతా కలిపేసుకుందాం.
లేమా.
మనకి మసాలా కూడా పూర్తిగా వేగిపోయాయి, పచ్చివాసన లేకుండా మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు ఏంటంటే టమాటా ముక్కలు కాకుండా టమాటా పేస్ట్ చేసుకున్నాం. ఒక పెద్ద టమాటా తీసుకున్నానండి. ఆ టమాటా తీసుకొని ఇప్పుడు దీన్ని కూడా పచ్చివాసన పోయినంత వరకు ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మసాలాన్ని బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ మనకి కొత్త కొత్తలాడుతూ పైకి తేలుతుంది కదా. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ఇందులో సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇందాక మనకి టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా, అదే గిన్నెతోటి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను.
చేపలు.
వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అంతా సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఒకసారి సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ ఒక పొంగు వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. ఇవి మూత పెట్టుకుందాం పొంగు వచ్చే వరకు. ఈలోపు చేపలకు కొద్దిగా ఉప్పు కారం పట్టిద్దామండి. ఇప్పుడు ఈ చేపలో కొద్ది కొద్దిగా మాత్రమే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, అలాగంటే కొద్దిగా సాల్ట్. ఇది ఎక్కువ వద్దండి, ఎందుకంటే ఈ చేపలు మళ్ళీ అందులో కలిపితే చితికిపోతాయన్నమాట. అంటే తొందరగా వచ్చేస్తాయన్నమాట ఈ యొక్క గులివెందులు అన్నమాట. అందుకని లైట్గా జస్ట్ అలా కలుపుకోవాలంతే, ఎక్కువేం కాదు.
మన సేఫ్ సైడ్ కోసం ఇలా కలుపుకోవాలి. కలపకపోయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. అందులో కలిపేటప్పుడు కొద్దిగా తొందరగా వచ్చేదని చేసి ముందే కలుపుకుంటాను ఇవి. ఓకే అండి, ఇలా కలిపి ఉంచుకుంటున్నాను. పొంగు వచ్చిన తర్వాత అందులో వేద్దాం. చూడండి, మంచిగా పొంగు వచ్చింది, కొత్త కొత్తలు ఆడుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ యొక్క గులివిందల్ని ఇందులో వేసుకుందామండి. ఈ చేపలే మనం గరిటతో కలపకూడదు, జస్ట్ ఈ విధంగా తొలగిపోకుండా జాగ్రత్త కలుపుకోవాలి.
ఒలిగిపోకుండా.
ఒలిగిపోకుండా జాగ్రత్త కలుపుకోవాలి. చూసారా, కలిసిపోతుంది మొత్తం అంతా కూడా. మసాలా పట్టేస్తుంది అట్లకి చేపలకి ఈ విధంగా పట్టించుకుంటే. ఓకే అండి, మొత్తం అయితే పట్టేసింది. ఓకే, ఇలాగా మళ్ళీ స్టవ్ పెట్టుకొని మూత పెట్టుకొని నేను కొత్తిమీర వేసుకుందాం. వేసుకోవాలి కొత్తిమీర, ఈ టైంలో వేసుకోవాలి కొత్తిమీర. మూత పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఆల్మోస్ట్ అయితే మనకి గులివిందల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పక్కనే కూడా మనం ఆయిల్ అయితే మరబెట్టుకున్నాం. ఈ పావుగంట సేపు నానబెట్టుకున్న ఈ నెత్తల్ని ఈరోజు ఇప్పుడు పకోడీలు వేసుకుందాం. ఈ నెత్తల్ని ఆయిల్ వేసుకుందాం. నెత్తలు పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా ఇది నేచురల్గా తయారు చేసింది అనమాట. ఇందులో ఫుడ్ కలర్లో ఏమి కూడా వేయలేదండి. బయట పకోడీ వేసినప్పుడు అయితే ఇందులో ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి ఎర్రగా వస్తాయి అన్నమాట. మనం నేచురల్గా వండుకున్నాం కాబట్టి, ఉన్నది ఉన్నట్టు వండుకున్నాం కాబట్టి పకోడీ అనేది ఎలాగ వచ్చింది అన్నమాట. నెత్తలు పకోడీ తెల్ల నెత్తలు కదండి, ఆ నెత్తలు అంటే ఎలాగ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ వేసుకుందాం అండి. ఒక్కొక్కటి వేసుకుంటే విడివిడిగా వస్తాయండి. ముద్దుగా అన్నీ ఒకసారి వేసేస్తే ముద్ద ముద్దుగా వస్తాయి. నేను ఒక్కొక్కటి వేస్తున్నాను. మనకైతే నెత్తల పొడి అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఈ వాయి కూడా తీసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి గులివిందల ఇగురు రెడీ అయిపోయింది. ఫైనల్గా ఏంటంటే ఫినిషింగ్ టచ్ కొద్దిగా లైట్గా కొత్తిమీర అయితే జల్లుకుందామండి. ఎక్కువ అయితే మరి చిరాకు ఉంటుంది కదా, కొద్దిగా వేసుకుందాం. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు గులివిందలు అలాగే నెత్తలు పకోడి క్లియర్గా మన నేచురల్ పద్ధతిలో కర్రీ అయితే తయారు చేసామండి ఈరోజు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి.